Hi viewers, ఆంధ్రులు ఈ పేరు చెప్పగానే ఎప్పుడో ఐతరేయ బ్రాహ్మణంలో ఉన్నటువంటి ఈ ఆంధ్ర అనేటువంటి శబ్దం గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని వందల వేల సంవత్సరాల గురించి మనం ఎన్నో చరిత్రలో చదువుకున్నాం. మరి ఇప్పటికీ ఆంధ్రులు అంటే ఒక రాజధాని ఇది అని మనం చెప్పగలుగుతూ ఉన్నామా? ఎందుకు? మన చేతగానితనం అది. ఎస్, నిజంగానే ఆంధ్రుల యొక్క చేతగానితనం అది. కన్నడీగులు అనగానే వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు మైసూర్ అని. మహారాష్ట్ర వాళ్ళు అనగానే వాళ్ళు మరఠ్వాడ ప్రాంతంలో ఒక ఏరియా చెప్పుకుంటారు. తమిళులు అనగానే తంజావూరునో మదురైనో ఈ వేలో బ్రహ్మాండంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఒకనాడు గొప్పగా విలసిల్లాయి, ఇప్పటికి కూడా అంతే గొప్పగా విలసిల్లుతూ ఉన్నాయి. కానీ ఆంధ్రులు అనగానే ఇదిగో పలానా ప్రాంతం అయ్యా అని చెప్పుకుందామంటే ఎప్పుడో శాలివాహన శకం మొదలైన తర్వాత ఈయన గౌతమిపుత్ర శాతకర్ణి హయాంలో ధాన్యకటకం, ఇన్ the sense Dharanikota, Amaravati, అది రాజధానిగా వాళ్ళు పరిపాలించారు అప్పుడు. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళలో ఎంతోమంది చోళులు కానీ, పల్లవులు కానీ, విష్ణుకుండినులు కానీ ఇలా ఎంతోమంది పరిపాలించారు. అందులో కొంతమంది నదీ ప్రాంతాలను సెలెక్ట్ చేసుకుంటే మరి కొంతమంది సముద్రం ఒడ్డునటువంటి ప్రాంతాలను సెలెక్ట్ చేసుకొని పరిపాలించడం జరిగింది. ఈ వేలో ఇప్పటికీ గొప్పగా దేదీప్యమానంగా అంతే గొప్ప రాజధాని ప్రాంతం ఉన్నటువంటి నగరం ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉందంటే ఒక్కటంటే ఒక్కటి లేదు. కేవలం ఆనాడు ఏవైతే రాజులు రాజధానిగా చేసుకుని పరిపాలించారో అవన్నీ నేడు చారిత్రక ప్రదేశాలుగా ఉండిపోతున్నాయి, విజిటింగ్ ప్లేసెస్గా ఉండిపోతున్నాయి, టూరిస్ట్ ప్లేసెస్గా ఉండిపోతూ ఉన్నాయి. ఒక చంద్రగిరి కావచ్చు, ఒక భట్టిప్రోలు కావచ్చు, ఒక ధరణికోట కావచ్చు, లేదు అంటే రాజమండ్రి కావచ్చు. రాజమండ్రి వచ్చేసి జస్ట్ ఒక పేరుకే ఒక ఏమంటారు దాన్ని, కార్పొరేషన్ అన్నవేలో ఉంది తప్ప అంత గొప్పగా ఏం కాదు అది. తర్వాత ఆ పైన వచ్చేసరికి ఇంకేమైనా ఉంటే అవి కావచ్చు. ఇటు వచ్చేసి గుంటూరు కానీ మిగతావి కానీ అన్నీ అంతే ఉన్నాయి. అరే గొప్పగా ఏమన్నా ఉందా ఆంధ్రుల కంటే? ఎందుకులే, ఒక చరిత్ర ఉందా తప్పే ఒక రాజధాని వేళ అసలు ఎక్కడ ఏమీ కనిపించడంలా. నేను చదివిన చరిత్ర ప్రకారం కావచ్చు, నాకు దొరికిన ఆధారాల ప్రకారంగా కావచ్చు, ఒక్క శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన కాలంలో మాత్రమే తెలుగు వారందరినీ కూడా ఒకే రాజధాని పరిధిలో ఉంచాడు. అది విజయనగరం సామ్రాజ్యం, విజయనగరం రాజధాని. ఇక ఆ తర్వాత కొండవీటి కింద కొంతమంది, ఓరుగల్లు కింద కొంతమంది, ఉత్తరాంధ్ర బరంపురం సైడు గజపతుల రాజ్యం కింద కొంతమంది, ఇటు చూస్తే సర్కారు కింద కొంతమంది, ఇటు చూస్తే నిజాం తెలంగాణ వాళ్ళ కింద కొంతమంది, ఇలా మొత్తం ఎక్కడికక్కడ మొత్తం విడిపోయి విడిపోయి బతికేయటమే. మరలా స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత తెలుగు వాళ్ళంతా కలిసి ఉండాలని చెప్పి ఉద్యమం మొదలెడితే చివరికి 1952లో పొట్టి శ్రీరాములు గారు మరణించిన తర్వాత 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగింది. క్యాపిటల్ ఏదయ్యా అంటే మాకు మద్రాసు కావాలని మన వాళ్ళు అడగటం. ఆ రోజు ఉద్దండులైనటువంటి వాళ్ళు ఎవరో కూడా ఆ రోజు తమిళనాడు గవర్నమెంట్లో లేకపోతే, అంటే మద్రాసు గవర్నమెంట్లో లేకపోయేసరికి ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు మద్రాసుని వాళ్ళ కింద ఉంచేసుకొని మనకు మాత్రం రాజధాని లేకుండా ఇచ్చేశారు. దాంతో మరలా తెలంగాణ ఉన్నటువంటి కొంతమంది మనకు అందరూ కలిసేసి ఉమ్మడిగా ఉందామని అనేటప్పటికీ సరే ఈ మూమెంట్లో రాజధాని మళ్ళీ ఆగమేఘాలు నిర్మించడం ఎందుకు అని చెప్పేసి గుంటూరుకేమో హైకోర్టు ఇచ్చారు, కర్నూలుకేమో రాజధానిగా అలా ఉంచేసి గుడారాల్లో వాటిలో ఇట్లా పాలన సాగించారు. ఆ తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం అని చెప్పేసి ఈ హైదరాబాద్ సంస్థ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని, ఇటు ఈ సర్కారు ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అన్ని కలగలిపి ఏం చేశారు, రాయలసీమ, తెలంగాణ, అదేవిధంగా కోస్తా ఈ మూడు ప్రాంతాలను కలగలిపేసి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా 1956 నవంబర్ 1న హైదరాబాద్ రాజధానిగా ఏర్పరచడం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో కీలకమైనది ఏంటి, ఒకవేళ రాయలసీమ కోస్తాంధ్ర నుంచి కనుక ముఖ్యమంత్రి కనుక ఉన్నట్టయితే డిప్యూటీ సీఎం వచ్చేసి తెలంగాణ వ్యక్తి ఉండాలి. ఇన్ కేస్ తెలంగాణ అతను కనుక ముఖ్యమంత్రి కనుక అయినట్టయితే కోస్తాంధ్ర రాయలసీమ అతను డిప్యూటీ సీఎంగా ఉండాలి. వీటితో పాటు మరికొన్ని ఉన్నాయి, నిధుల విషయంలో కావచ్చు, జాబుల విషయంలో కావచ్చు మీతో. కానీ ఈ పెద్ద మనుషుల ఒప్పందాలన్నీ కూడా పనికి మాలిన వాళ్ళంతా తుంగలో తొక్కి పెడతాం వల్ల చివరికి తెలంగాణ సెపరేట్ ఉద్యమం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ సెపరేట్ ఉద్యమం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం ఎప్పుడో 1969 ఆ టైంలోనే వచ్చినది. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికేమో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చి ఇది రానే వచ్చింది. సో I think 1971 I think so, ఏది ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఈ రెండు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. ఓకే, ఆ మూమెంట్లో మర్రి చెన్నారెడ్డి ఆయన్ని ముఖ్యమంత్రి చేసేసి తెలంగాణ ఉద్యమం అక్కడితో ఆపేశారు. అక్కడ వచ్చేసి ఎవరైతే ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం చేశారో వారందరికీ వచ్చేసి ఇందిరాగాంధీ ఏవో చెప్పేసి అక్కడ ఆపిచ్చేశారు. చివరికి ఏం జరిగింది ఏంటంటే మన 2014లో ఆగ మేఘాల మీద ఉద్యమాలు అవి ఇవి చేసేసి ఏం చేశారంటే రాష్ట్రాలను వేర్పరిచేశారు. రాష్ట్రాలను వేరుపరచడం వల్ల తెలంగాణకు సంబంధించేసి రాజధాని హైదరాబాద్ అని, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదే అంటే లేదు, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుంది 10 సంవత్సరాల లోపు అని చెప్పేసి అన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటి అన్నప్పుడు ఇదిగో 2014 జూన్ 2 తర్వాత విభజన చట్టం ప్రకారం 6 నెలల కాలంలో కమిటీని వేసుకుని ఒక రాజధాని డిసైడ్ చేసుకోండి, దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చి అది ఇచ్చి అని చెప్పారు. దానికి తగ్గట్టుగానే అమరావతిని రాజధానిగా సెలెక్ట్ చేసుకుంటే తీరా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాడు ప్రధాని మోదీ వచ్చి శంకుస్థాపన చేశాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇచ్చారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, వీళ్ళందరికీ ఆల్రెడీ కార్యాలయాలు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, స్థలాలు కావచ్చు, అన్నీ ఉన్నాయి, అన్ని నిర్మాణం అవుతూ ఉన్నాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమన్నాడు, సౌత్ ఆఫ్రికాని ఎగ్జాంపుల్గా తీసుకొని, ఏ సౌత్ ఆఫ్రికా అండి, ఆఫ్రికాలో ఎక్కడ అడుగుండి చూసారు ఆ సౌత్ ఆఫ్రికా. అది ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకున్నారంటే దానికి 3 రాజధానులు ఉన్నాయి. ఏ 3 రాజధానులు అయితే గర్వంగా గొప్పగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పాడో ఆ 3 రాజధానుల్ని ఆ రోజున నెల్సన్ మండేలా కావచ్చు, మొన్న వచ్చేసి వేరే అధ్యక్షుడు కావచ్చు, వీళ్ళంతా కూడా వద్దురా నాయన వద్దురా నాయన, 3 రాజధానులు ఏంట్రా, ఎక్కడో ఉండిద్దండి ప్రిటోరియా క్యాప్టౌన్ ఎక్కడో ఉండిద్ది, తర్వాత ఈ బ్లూమ్ ఫౌంటైన్ ఎక్కడో ఉండింది. బ్లూమ్ ఫౌంటైన్ వచ్చే జ్యుడిషియల్ క్యాపిటల్, క్యాపిటల్ వచ్చేసి లెజిస్లేటివ్ క్యాపిటల్, ప్రిటోరియా వచ్చేసి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్. ప్రిటోరియాకి అదేవిధంగా క్యాప్టౌన్కి మధ్యలో ఉన్న డిస్టెన్స్ 1461 కిలోమీటర్లు. అదేవిధంగా ప్రిటోరియాకి బ్లూమ్ ఫౌంటైన్కి మధ్య డిస్టెన్స్ 461 కిలోమీటర్లు. ఈ బ్లూమ్ ఫౌంటైన్కి క్యాప్టౌన్కి మధ్య డిస్టెన్స్ 1004 కిలోమీటర్లు. ఇన్ని వేల కిలోమీటర్లే ఆ రాజధానికి ఈ రాజధానికి ఉంటే ప్రతి చిన్న అవసరానికి కూడా అటు ఇటు మూవ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక దేశానికి సంబంధించి ఎంత ఇబ్బందులు ఉంటే అదే ఒక రాష్ట్రం సంబంధించి ఇంకెన్ని ఇబ్బందులు ఉంటే ఒకసారి ఆలోచించండి. ఎక్కడ వైజాగ్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్, ఎక్కడ జ్యుడిషియల్ క్యాపిటల్గా కర్నూలు, ఎక్కడ లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతి అండి. ప్రతి చిన్న అవసరం కూడా ఈ మూడు లింక్ అయ్యి ఉంటాయే. ఏం భారతదేశం ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలు పిచ్చోళ్ళు అయ్యా, ఒక రాష్ట్రాన్ని కానీ ఒక క్యాపిటల్ పెట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్ ఎంత పెద్ద రాజధాని అండి అది, సారీ ఉత్తరప్రదేశ్ ఎంత పెద్ద రాష్ట్రం అది. అక్కడ లక్నో ఒకటి ఉందా, ఎన్నో ఉన్నాయి రాజధానులు. ఒకవేళ హైకోర్టు బెంచ్లు కన్నా పెట్టుకోదలుచుకుంటే హైకోర్టు బెంచ్లు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మహారాష్ట్ర సంబంధించి కూడా బాంబే వాళ్ళ మెయిన్ క్యాపిటల్ అయినా నాగ్పూర్లో హైకోర్టు బెంచ్ ఉంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ కూడా హైకోర్టు బెంచ్ ఒక చోట ఉంది. అలాగే ఇక్కడ ఊరు పెట్టుకోవచ్చు. కర్నూలు ఒక హైకోర్టు బెంచ్ పెట్టండి, అమరావతిలో హైకోర్టు ఉంచండి, వైజాగ్లో వచ్చేసి హైకోర్టు బెంచ్ పెట్టండి. ఇబ్బంది ఏముండదు, కోర్టు తీర్పుల ప్రకారం కాబట్టి ఈజీగా ఆ ఏరియాలోనూ ఆ ఏరియాలోనూ ఉంటారు. కానీ పార్లమెంట్ కావచ్చు, తర్వాత ఈ సెక్రటరీ వ్యవస్థ కావచ్చు, అన్నీ ఒకచోటే ఉన్నాయే, అన్ని దేశాల్లో కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కావచ్చు. కానీ ఇక్కడ ఎందుకు ఈ రకం చేశారు అంటే ఇండైరెక్ట్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దాన్ని చూస్తూ సైలెంట్గా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అగ్గి రాజేసింది. ఏమి అగ్గి రాజేసిందని మీరు అనవచ్చు. ఏమి చేసింది అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న judicial capital, legislative capital, administrative capital మూడు మూడు రకాలుగా ఉండవచ్చని చెప్పిన నిర్ణయం వల్ల ఇప్పుడు ఎక్కడో ఉత్తర భారతదేశంలో ఉంది ఢిల్లీ, ఎక్కడో కిందటువంటి చెన్నై వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు, తర్వాత కర్ణాటక వాళ్ళు, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏడదాకా వెళ్ళాలి ఢిల్లీకి, సుప్రీంకోర్టుకి ఆడదాకా వెళ్ళి, పార్లమెంట్కి ఆడదాకా వెళ్ళి, మంత్రులు కలవాలంటే ఆడదాకా వెళ్ళాలా? మాకు అవసరంలా. అంబేద్కర్ మహానుభావుడు ఏ రోజో చెప్పాడు, భారతదేశంలో రెండు రాజధానులు ఉండటం మేలు, వీలైతే హైదరాబాద్ని రాజధానిగా చేయండి, లేదంటారా హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ చేయండి ఆ రోజే చెప్పాడు. ఆ వేలో మొన్న ఈ మధ్య కూడా చాలా వార్తలు వచ్చాయి. కేసీఆర్ కూడా మా మాట అన్నాడు, ఒకవేళ దీన్ని సెకండ్ క్యాపిటల్ చేస్తానని స్వాగతిస్తానయ్యా హ్యాపీగా అన్నాడు. అదే వేళ ఈరోజు ఉద్యమాలు ఊపందుకోబోతూ ఉన్నాయి. ఏమని? ఫస్ట్ సుప్రీంకోర్టు బెంచ్ పెట్టండి, తర్వాత దక్షిణ భారతదేశం ఒక రాజధాని ఇవ్వండి. ఈరోజు రాజధానుల విషయంతో ఆగిపోద్దంటే కాదు, ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, ఈ ప్రతిసారి కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు మిగతా వాళ్ళే మొత్తం అధికారం చలాయిస్తా పోతే దక్షిణ భారతదేశంలో వాళ్ళు ఏం చేయాలా? ట్యాక్సులు కట్టేది మన వాళ్ళు, ఎక్కువ ఆదాయం వచ్చేది దక్షిణ భారతదేశం నుంచి. నిజంగా మీరు నమ్మకండి, కేరళ, కర్ణాటక, చెన్నై, అదేవిధంగా సారీ తమిళనాడు, ఇటు చూస్తే తెలంగాణ, ఇటు చూస్తే ఆంధ్రప్రదేశ్, ఈ కర్ణాటక, వీటి నుంచి ఎక్కువ ఆదాయం ఉన్నటువంటి వాటిలో కేంద్రానికి వెళ్తూ ఉంటుంది. కానీ కేంద్రం నుంచి వచ్చే డబ్బులు తక్కువ, మనకు వాళ్ళకి ఇచ్చే గుర్తింపు తక్కువ. ఉద్యోగాలకు సంబంధించి చేసేవాళ్ళు అయితే ఇంగ్లీష్లో ఉండేది, అది హిందీలో ఉంటుంది పేపర్లు, క్వశ్చన్ పేపర్లు. ఇక్కడ దక్షిణ భాషలో అన్యాయం అయిపోవాలి. ఇలా చూడండి, ఎందుకంటే దక్షిణాది వాళ్ళకి అన్యాయం జరగాలి, అసలు దక్షిణ భారతదేశం సపరేట్ చేసండి అని అన్న సందర్భాలు ఉన్నాయి, అలా కొంతమంది ఆలోచన సందర్భాలు ఉన్నాయి. సో నేను ఈ రోజు ఇవ్వదలసిన కంక్లూజన్ ఒకే ఒక్కటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ గారు ఏదైతే సంతకాలు చేశారో 3 క్యాపిటల్స్ అన్నదానికి అనుగుణంగా, ఇదే ఈరోజు కేంద్రం చేసిన అతిపెద్ద తప్పిదం. కేంద్రం ఆల్రెడీ ప్రధాని మోదీ వచ్చి అమరావతి శంకుస్థాపన చేశాడు. పవిత్ర నదీ జలాలని పార్లమెంట్ మట్టిని తీసుకొచ్చి ఆ శంకుస్థాపన స్థలంలో పెట్టాడు. ఎందుకు పెట్టాడు ఇదంతా? క్యాపిటల్ అని అవునా కాదా? ఇదే క్యాపిటల్కి వచ్చేటప్పటికి ఫండ్స్ ఇచ్చారు వందల కోట్లు, వేల కోట్లు. ఎందుకు ఇచ్చారు? అమరావతి క్యాపిటల్ అయినా కాదా? ఈరోజు క్యాపిటల్ మార్చుకుంటా పోతే మరలా అక్కడ ఇస్తారా, మరలా ఇక్కడ ఇస్తారా, ఎన్ని చోట్ల ఇస్తారు? డబ్బులైనా చిల్ల పెంకులా అండి ఇష్టం ఉన్నట్టుగా ఇస్తూ ఉంటానికి మార్చడానికి. సో కన్క్లూజన్ ఒకే ఒకటండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం సైలెన్స్గా ఉండి చూస్తున్న పని ఏదైతే చేసిందో దానివల్ల నిప్పు రాజేసినట్టే భారతదేశ వ్యాప్తంగా దక్షిణ భారతదేశాన్ని కావచ్చు, ఉత్తర భారతదేశాన్ని కావచ్చు, మరికొన్ని రాష్ట్రాలు ఇటువంటి ఉద్యమాలు రావడానికి ఆస్కారం ఉన్నది. ఒక ఎత్తు అయితే, ఇంకోటి భారతదేశం ఒక రాజధాని ఎందుకు ఉండాలి, ఎందుకు 3 రాజధానులు ఉండకూడదు, ఉండాల్సిందే 3 రాజధానులు అన్నవేలో మన దేశం ఉన్నటువంటి వాళ్ళు పట్టుబట్టే విధంగా ఈరోజు ఈ అంశం ఉంది. I'm sure 2014లో కాంగ్రెస్ చేసిన పెద్ద తప్పిదం ఏదైతే ఉందో దానివల్ల ఏ రకంగా నామరూపాలు లేకుండా ఏపీలో అడుగంటిపోయిందో, తెలంగాణకు ఏ రకంగా ఇబ్బంది పడుతుందో, ఈరోజు బీజేపీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో ఈ నిర్ణయం వల్ల అతిపెద్ద తప్పిదం చేసినట్టయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కనుక ఎప్పటికైనా సరే మేలుకొని బీజేపీ కనుక అడుగులు వేసి రాజధాని అమరావతి ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలన్న వీళ్ళు కనుక తీర్మానించి ఆ రకంగా అడుగులు ముందు కనుక వేయకపోతే బీజేపీ కూడా కాలాభర్గంలో కలిసిపోక తప్పదు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో.